రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న గిత్తలు తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా అనుముల మండలం తిమ్మాపురం గ్రామానికి చెందిన ఇసురాజు కోటేష్ గారు అనే రైతు సోదరుడికి చెందినవి. ఈ రెండిట్లో తెల్లగా ఉన్న గిత్త 6 పళ్ళు వేసిందని చెప్పారు. హైటు 58 ఇంచెస్ ఉందని చెప్పారు. ధర 1,20,000 రూపాయలు చెప్తున్నారు. ఇక రెండవ గిత్త 4 పళ్ళు వేసిందని చెప్పారు. హైటు 56 ఇంచెస్ ఉంది. ధర 1,30,000 రూపాయలు చెప్తున్నారు. కోటేష్ గారు ఈ రెండింటిని జతగా అయినా అమ్మాలనుకుంటున్నారు, లేదా విడిగా అయినా అమ్మాలనుకుంటున్నారు. ఈ రెండింటికి బండి లాగడం, అరకతోలకం వంటి పనులు అలవాటు ఉందని చెప్పారు. అన్ని సేద్యపు పనులు 100% గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. బండలాగిన అనుభవం కూడా ఉందని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందిపు ఎద్దులు, కపిల ఆవులు, సేద్యపు ఎద్దుల అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్. మన ఛానల్ని రైతులు ఎక్కువగా ఫాలో అవుతున్నారు కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి పశువులను రైతులకు నేరుగా అమ్ముకోవడం కోసం మన ఛానల్ని సంప్రదించండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, వీరి ఊరు ఆలియా నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.